మళ్ళీ తర్వాత నేను ఎప్పుడు నమ్మినానంటే ఈరోజు మార్నింగ్ ఒక వీడియో రిలీజ్ అయింది. వీడియో చూస్తుంటే లిటరల్లీ నేను 3 టైమ్స్ చూసుంటా ఆ వీడియో. అజ్జు ఎందుకు ఏడుస్తుండు, అజ్జు ఎందుకు బాధపడుతుండు, మళ్ళీ వచ్చేస్తారు కదా వీళ్ళని అనుకుంటున్నా. కానీ తర్వాత నేను మజాక్ కదా ఏం కావాలి అనుకుని నేను కూడా లైట్ తీసేసుకున్నా. మళ్ళీ తర్వాత నైట్ లేవాలి ఇట్లా ఇట్లా అంటే ఎవరికైనా ఉంటుంది కదా ఇట్లా.
ఏమో నాకు సంబంధం లేదు అబ్బాయితో.
అరే నువ్వెందుకు ఇట్లా మాట్లాడుతున్నావు పండు?
మంచిగా ఉంటాడు అని అంటే నేను వస్తాను అని చెప్పినా, ఇప్పుడు కూడా మంచిగా ఉండను అంటే నేను ఏం చేయలేను.
నాకు ఒకసారి విల్లాకి వెళ్ళి నేను అడగాల, లేదంటే నువ్వు వచ్చినాక ఇద్దరం కలిసి వెళ్ళేసి ఒకసారి అడుగుదాం వాళ్ళకి. ఏం కాదులే, ఫ్రెండ్స్ లాగానే ఇష్టం, లవ్ లాగానే తనకి ఇష్టం. అజయ్కి ఏమైనా చిన్న ఆపద వచ్చిందంటే చాలు సెకండ్ కూడా ఆలోచించకుండా వచ్చే పర్సన్ అది ఒక్కటే నాకు తెలిసి.
నేను కొంచెం వేరే పంచాయతీలో ఉన్నా, అదే కొంచెం పర్సనల్ పంచాయతీలో ఉన్నా, జర అర్థం చేసుకుంటారా అని చెప్పిన. లైట్లేగా నువ్వు కూడా వెళ్ళిపో మీ తమ్ముడు దగ్గరికి, బెటర్.
ఇంకొకటి నేను వీళ్ళ దగ్గరికి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి నేను ప్రతి ఒక్కటి అడుగుతా, అసలు ఏం కండిషన్స్ పెట్టినాను అదే ఒకటి అడుగుతాను ప్రతి ఒక్కటి. సో గాయస్ నాకు అసలు ఏమీ అర్థమవుతలేదు. ఎందుకంటే నాకు మా తమ్ముడు సడన్గా కాల్ చేసి నువ్వు విల్లాకి వెళ్ళకు, విల్లాకి వెళ్ళాక అస్సలు మంచిగా ఉండదు, ఆడ మనకి కేరింగ్ చేయని పర్సన్సే మనకు ఉన్నారు, మనం అక్కడికి వెళ్ళి ఏం చేస్తామని చెప్పి ఇట్లా ఇట్లా అంటుండు. ఫుల్ వర్షం పడుతుంది. మా తమ్ముడు ఇట్లా ఫోన్ చేయగా నాకు అసలు ఏం కూడా అర్థమవుతలే, మొత్తం పిచ్చి పిచ్చి ఆగమాగం అయిపోతున్నా. అజ్జు ఎందుకు ఏరేడు, అజ్జు ఇన్ని ఇయర్స్ నుంచి మనకు మంచిగా చూసుకున్నాడు కదా. మళ్ళీ తర్వాత నేను ఎప్పుడు నమ్మినానంటే ఈరోజు మార్నింగ్ ఒక వీడియో రిలీజ్ అయింది. వీడియో చూస్తుంటే లిటరల్లీ నేను 3 టైమ్స్ చూసుంటా ఆ వీడియో. అజ్జు ఎందుకు ఏడుస్తుండు, అజ్జు ఎందుకు బాధపడుతుండు, మళ్ళీ వచ్చేస్తారు కదా వీళ్ళని అనుకుంటున్నా. కానీ ఇక మా తమ్ముడికి మొత్తం కాల్ చేసి మళ్ళీ క్లారిటీ అడుగుతుంటే వాడు అసలు నాకు క్లారిటీగా ఏం చెప్తాడు, మేము ఇంకొకసారి విల్లాకి వెళ్ళామని అంటున్నాడు. నేను కూడా ఒకసారి అజ్జుకు ఫోన్ చేసి అడుగుదాం అనుకుంటున్నా. కానీ మేము ఎంత హ్యాపీగా ఉండేటోళ్ళం, ఎంత మంచి తిరిగేటోళ్ళం, తినేటోళ్ళం. అతను అజ్జు కేర్ చేయట్లే కేర్ చేయట్లే అని అంటున్నాడు. మా తమ్ముడు అరుస్తున్నాడు, ఇక్కడేమో రాజనన్న అరుస్తున్నాడు. నాకైతే కోపం వచ్చింది. ఎందుకంటే 100 రీజన్స్ ఉన్నాయి మేము బయటికి వెళ్ళడానికి, ఒక్క రీజన్ చెప్పి మేము ఇంట్లో ఉండడానికి అని ఒక మాట అన్నాడు. ఇంత మంచి చూసుకున్నాడు కదా, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు బాధ అనిపించింది. సరే రూల్స్ రెగ్యులేషన్స్ అన్నప్పుడు ప్రతి ఒక్కరు పెడతారు. ఇప్పుడు ఎందుకు ఇంట్లో మన మమ్మీ డాడీ పెట్టారా, మార్నింగ్ లేవాలి ఇది చేయాలి అని. సేమ్ అట్లనే ఇంట్లో పేరెంట్స్ లాగానే అన్నీ చూసుకున్నారు. అట్లనే మనకు మార్నింగ్ లేస్తలేమని చెప్పి మజాక్లో వాటర్ పోసిండు, ఒక 2 times 3 times మజాక్లో పోసిండు. తర్వాత నేను మజాక్ కదా ఏం కావాలి అనుకుని నేను కూడా లైట్ తీసేసుకున్నా. మళ్ళీ తర్వాత నైట్ లేవాలి ఇట్లా ఇట్లా అంటే ఎవరికైనా ఉంటుంది కదా ఇట్లా.
ఇంకా నేను ఏం చెప్పలేకపోతున్నా. నేనైతే అజయ్కి అయితే ఫోన్ చేసి అడుగుతా, క్లారిటీ అడుగుతా, ఎందుకు వెళ్ళిపోయినారు అసలు, వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదు. మా తమ్ముడు చెప్పమంటే నేను చెప్పాను, నువ్వు హైదరాబాద్కి రా, హైదరాబాద్కి వచ్చినాక నేను మొత్తం క్లారిటీగా చెప్తా అంటూ నాకు అసలు ఏం అర్థమవుతలే. మా తమ్ముడు చెప్పడమే ఆలస్యం, నేనైతే బ్యాగ్ తీసుకుని అయితే వచ్చేద్దాం అనుకుంటే ఒకసారి నేను అజయ్కి అయితే ఫోన్ చేసి అడుగుతా ఏమవుతుందో. దానికంటే ఫస్ట్ పండుగ ఫోన్ చేస్తా, పండుగ ఫోన్ చేసి కనీసం ఏదైనా ఒకటి అడుగుతా, దానికి కూడా నాకేం అర్థమవుతుంది. పండు అసలు ఏమైతుంది విల్లాలో, అందరూ వెళ్ళిపోయినారంట విల్లా నుండి.
చెప్పు.
మా తమ్ముడేమో ఫోన్ చేసి అరుస్తుండు,
మరి ఆడు అట్లా చేస్తే ఎవరుంటారు?
అసలు ఏం చేసిండని.
ఏం చేసిండు? ఎవరితోనో తప్పు పట్టి
జస్ట్ రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టిండు అంతే కదా, నేను దాంట్లో ఏముందని ఇంట్లో పేరెంట్స్ కూడా పెడతారు కదా మనకి.
నేనున్నప్పుడు కూడా నేను కూడా పెడతా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, నేను దానికోసం అంటలేదు.
మరి ఇంకేమన్నా చేశాడా? మరి నేను లేనప్పుడు మనం విలేజ్కి వెళ్ళిపోయినాం కదా మనం ఇద్దరం.
ఏమో నాకు సంబంధం లేదు అబ్బాయితో.
అరే నువ్వెందుకు ఇట్లా మాట్లాడుతున్నావు పండు?
మంచిగా ఉంటాడు అని అంటే నేను వస్తాను అని చెప్పినా, ఇప్పుడు కూడా మంచిగా ఉండను అంటే నేను ఏం చేయలేను.
సరే మళ్ళీ ఇంకొక అమ్మాయి క్రష్ అని చెప్పి అది ఇది వచ్చింది, నువ్వు అప్పుడే కోపం పడ్డావు, నాకు అర్థమైపోయింది ఈజీగా.
వెళ్ళిపోయినా మరి.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? మన అంత ఎంత మంచి టీం ఉంటుండే అందరం కలిపి.
నేను వాడికి చెప్పకు, నేను ఇప్పుడు స్టార్ట్ అవుతున్నా, వస్తున్నా, ఆడు పని చెప్తా, అసలు ఆఫీస్లో ఏం చెప్తున్నాడు.
ఇప్పుడు వస్తున్నావు నువ్వు విల్లాకి వస్తున్నావా?
వస్తున్నా,
అయితే నువ్వు వస్తున్నట్టు నేను కూడా రేపటి వరకు వచ్చేస్తాను నేను అక్కడికి.
నువ్వు వచ్చేసి చెప్తాను పడి.
కాదు అసలుకి బాధ అనిపిస్తుంది, ఎందుకంటే అజయ్ బాధపడడం చూసినాం కానీ ఏడవడం అయితే ఇప్పటివరకు చూడలే. మన గురించి ఇంతగానో ఏడుస్తుండే అజయ్.
నువ్వు నాకు అవన్నీ చెప్పకే, మళ్ళా నాకు ఎట్లా అనిపిస్తుంది.
నాకు అర్థమవుతుంది కానీ ఇప్పుడు ఏం చేద్దాం పండు, నాకు అసలు ఏం అర్థమవుతలేదు. వీళ్ళందరూ ఎక్కడున్నారు కనీసం మీకు అదన్నా తెలుసా?
నేను ఎవరితో మాట్లాడతలేదు. వాళ్ళు ఒకసారి కూడా నాకు ఫోన్ చేయనప్పుడు నేను ఎందుకు చేయాలి?
ఎందుకు? కానీ రాజనన్న కూడా పాపం సీరియస్ అవుతుంది, తమ్ముడు కూడా సీరియస్ అవుతుండు.
కనీసం తమ్ముడు కూడా నాకు ఫోన్ చేస్తలేడు. ఓన్లీ అజయ్ అప్పుడప్పుడు ఫోన్ చేస్తున్నాడు అంతే. అది కూడా నేనే చేస్తున్నా, ఆయన చేస్తలేడు.
నాకు ఒకసారి విల్లాకి వెళ్ళి నేను అడగాల, లేదంటే నువ్వు వచ్చినాక ఇద్దరం కలిసి చేసి ఒకసారి అడుగుదాం వాళ్ళకి.
నువ్వేం చెప్పకు అసలు, డైరెక్ట్ విల్లాకి వెళ్దాం, వీడియో పెట్టుకొని పోదాం. అసలు విల్లాలో ఏం జరుగుతుందో, ఎవరితుందో, ఏమైనా
అసలు ఎవ్వరు లేరు కదా, లడ్డు ఒకడు వాడు ఇద్దరే ఉన్నారు, ఇంకెవ్వరు లేరు అక్కడ.
ఎవరు లేరు.
లడ్డు అజయ్ ఇద్దరే ఉన్నారు, ఇంకెవ్వరు లేరు అనుకుంటా విల్లాలో. అందరు వెళ్ళిపోయినారు విల్లాలో నుంచి తెలుసు, ఒక్కరు కూడా లేరు విల్లాలో అంట. మా తమ్ముడు కాల్ చేసి చెప్పడంతో నేను అస్సలు నమ్మలే. ఎప్పుడైతే వీడియో చూసినానో అప్పుడే నేను నమ్మినా. సరే మరి రేపు వెళ్ళేసి మాట్లాడదాం ఏదన్నా ఒకటి.
నువ్వు ఎక్కడున్నావు?
నేను మా విలేజ్లోనే ఉన్నా ఇంకా, నేను ఫుల్ వర్షాలు ఇక్కడ కూడా.
నాతో మాట్లాడినట్టు ఏం చెప్పకు.
చెప్పను ఏమి ఎవరికి. సరే పండు జాగ్రత్త.
సరే, నువ్వు స్టార్ట్ అయిపోతుంది.
అక్కడ చూస్తే పండు కూడా ఫుల్ ఎమోషనల్ అవుతుంది, ఎందుకంటే అజయ్ ఏడిచిన చెప్పంగానే నాకు చెప్పకే నాకు ఫుల్ బాధ అవుతుంది అని అంటుంది. దానికి ఇప్పటికి కూడా అజయ్ అంటే ఫుల్ లవ్ ఇష్టం కానీ దానికి ఇష్టం కానీ చెప్పదు బయటికి. ఏం కాదు, ఫ్రెండ్స్ లాగానే ఇష్టం, లవ్ లాగానే దానికి ఇష్టం. అజయ్కి ఏమైనా చిన్న ఆపద వచ్చిందంటే చాలు సెకండ్ కూడా ఆలోచించకుండా వచ్చే పర్సన్ అది ఒక్కటే నాకు తెలిసి.
ఒకసారి అజయ్ కూడా ఫోన్ చేసి అడుగుతాను నేను. హలో అజయ్,
చెప్పు Chinnu.
ఏడున్నావు?
ఏడనా ఈడ బయటకు వచ్చిన పార్క్ కాడ కూర్చున్నా, ఆకలి అవుతుందంటే ఏదో తెస్తే తింటున్నా.
ఎవరు లడ్డు గారు తెచ్చిందా?
లడ్డుగాడు.
కాదు అసలు ఏమవుతుంది విల్లాలో? మా తమ్ముడు ఎందుకు నాకు కాల్ చేసి అట్లా అరుస్తున్నాడు?
నాకేం అర్థమైతలే, నేను నా దిమాగ్ లో నేనున్నా, నాకేం అర్థమైతలే, పంచాయతీలో నేనున్నా.
కాదు అసలు ఏమన్నా నువ్వేమన్నా అన్నావా? రూల్స్ రెగ్యులేషన్స్ అంటే ప్రతి ఒక్కరు పెడతారు కదా, దానికి ఎందుకు వెళ్ళిపోవడం విల్లా వదిలేసి?
అయ్యో ఒకటి చెప్పాలా, ఒకళ్ళు ఎదగాలన్నప్పుడు కొన్ని రూల్స్ ఉంటాయి. యాజ్ ఎ కెప్టెన్ గా I should keep some rules and everyone should follow. నేను అది చేసా, అది నచ్చుతలేదు. నేను రూల్స్ అని ఏం పెడతానే, టైంకి వాడుకోవాలి, టైంకి లెగాలి, మూడు పూట్ల తినంటారా టైం కంట. వాటర్ ప్రాబ్లం ఏంటంటే బేసికల్ గా నేనైతే ఏం చేయలేను. వాటర్ ఏంది, ఆ మోటార్ వస్తలేదు, అది ఎలక్ట్రిషియన్ ప్రాబ్లము. నేను కొంచెం వేరే పంచాయతీలో ఉన్నా, అదే కొంచెం పర్సనల్ పంచాయతీలో ఉన్నా, జర అర్థం చేసుకుంటారా అని చెప్పిన. వానికి చెప్పిన, అందరికి చెప్పిన, అది పిలువంటారా, అది ఎలక్ట్రిషియన్ పిలిచాను అన్న, పిలిచలే. ఏమో లేదే, ఏదో వీళ్ళకి వెళ్ళిపోవాలని ఉంది, వెళ్ళిపోయారు, నాకేం బాధ లేదు. నేను కూడా బ్యాంకాక్ గింకాక్ వెళ్ళిపోతా.
అదే కదా, నువ్వు ప్రతిసారి అంత మంచి చూసుకుంటావు, నువ్వు ఏమైనా కావాలంటే తీసుకొస్తావు, బయటికి తీసుకెళ్తావు, తిప్పుతావు, అన్నీ చేస్తావు. వీళ్ళకి ఏం తక్కువ చేసినావు అని వీళ్ళందరూ ఇట్లా వెళ్ళిపోయినారు ఒకటేసారి. నేను షాక్ అయిపోయినా.
ఏమో అలా
ఇప్పుడు నువ్వు ఒక్కడివే ఉన్నావు విల్లాలో, నువ్వు లడ్డు ఇద్దరేనా?
నేను విల్లాలో నేను బయటకు వచ్చా, వాన పడుతున్నా, బండి పక్క పెట్టా.
నాకైతే బాధ అనిపిస్తుంది ఫుల్. మా తమ్ముడికైతే చిరాకులేస్తుంది మా తమ్ముడిని చూస్తుంటే నాకు. ఎందుకంటే వాడిని నేను తీసుకొచ్చిన ఇక్కడ వరకు, వాడు నేను ఎక్కడుంటే అక్కడే ఉండాలి కదా, నువ్వు అక్కడికి వెళ్ళకు, నువ్వు నాతోనే ఉండాలి, అక్కడికి వెళ్తే మాత్రం అసలు మంచిగా ఉండదు అది ఇది అని అడుగుతున్నాడు. అసలు ఏం చేయాలో అర్థమవుతలే.
లైట్లేగా నువ్వు కూడా వెళ్ళిపో మీ తమ్ముడు దగ్గరికి, బెటర్.
మా తమ్ముడైతే నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయిండు అసలు వాడు కూడా.
నువ్వేడు నువ్వు?
నేను మా విలేజ్లోనే ఉన్నా, మా తమ్ముడు నాకు కాల్ చేసి చెప్పినందుకు ఇప్పుడు నేను స్టార్ట్ అయిపోదామని అనుకున్నాను నేను ఇప్పుడు.
సరేలే
మా టైంకి తిను, మళ్ళీ మేము వస్తాం. మరి మనమైనా తీసుకుందాం, వాళ్ళు ఎవరు లేకపోయినా మనమైనా చేసుకుందాం కదా.
చేసుకోవచ్చు. నువ్వైతే రా ఆఫీస్కి అయితే రా. ఆఫీస్ మా ఆఫీస్ చూస్తే భయం అవుతుంది, ఎవ్వరు లేరు ఆఫీస్ లా. నేను లడ్డు అంత పెద్ద విల్లాలా భయం అవుతుంది మాకు ఇద్దరికి.
మరి బయటికి ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా ఇద్దరు కలిసి.
సరే మేము వెళ్తాంలే, నువ్వైతే రా.
సరే మరి.
పాపం అన్నం కూడా తినట్లేడు అంటే తను ఏం అర్థమవుతలే. నాకైతే లడ్డు ఫోన్ చేసి తిట్టబుద్ధి అవుతుంది, ఎందుకంటే వీళ్ళు ఎంతమంది పోతున్న ఒక్కరైనా ఆపకుండా ఏం చేస్తుండో వాడు కూడా. కానీ వీళ్ళు డిసిజన్ తీసుకున్నప్పుడు మనం ఏం చేయలేము కదా, ఆపడం మన చేతిలో లేదు కాబట్టి లైట్ తీసేసుకున్నాం. ఇక్కడైతే ఫుల్ వర్షం పడుతుంది. ఇప్పుడు నేను అజయ్ దగ్గరికి వెళ్ళడానికి కూడా నాకు ఛాన్స్ లేదు, ఎందుకంటే నేను రేపు పొద్దున పండు వస్తాను కదా, పండుతో పాటు నేను కూడా అజయ్ దగ్గరికి వెళ్ళిపోతా. నాకు అజయ్ ఎట్లా రియాక్ట్ అవుతాడో అదొకటి ఉంది. ఇంకొకటి నేను వీళ్ళ దగ్గరికి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి నేను ప్రతి ఒక్కటి అడుగుతా, అసలు ఏం కండిషన్స్ పెట్టినాను అదే ఒకటి అడుగుతాను ప్రతి ఒక్కటి. Guys చూసారు కదా, ఇప్పుడైతే అజయ్కి అయితే ఫోన్ చేసా, అతను కూడా ఎమోషనల్ అవుతుండు కానీ అతను బయటకు చెప్పలేకపోతుండు. నాకైతే అర్థమైంది. ఇంకా మేమైతే పండు రేపైతే వస్తాను కదా, పండుని ఇద్దరం కలిసి వెళ్తాం. ఆడ వెళ్ళినాక అతను ఇంకేమైనా చెప్పిండా లేదు, మేము ఇద్దరం లేము కదా, వీళ్ళైతే ఇంకా నాకు క్లారిటీ ఏమి ఇస్తలే కాబట్టి మేము ఇద్దరం వెళ్ళి మొత్తం అడుగుతాం ఏమైంది ఏంది కథ అని. అన్నప్పుడు అతనే తప్పు ఉందనుకో ఒకసారి మళ్ళీ కాల్ చేసి సారీ గిరి చెప్తే చెప్పండి, లేదంటే మనకు తెలియదు. ఇఫ్ వాళ్ళు ఉన్నా లేకపోయినా మేమైతే 100% వీడియోస్ అయితే మీకు పక్కా చేసుకుంటాం. నేను అమ్ము మాకైతే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, కొంతమందికి అయితే ప్రాబ్లం లేని వాళ్ళు ఉన్నాం కదా, నేను లడ్డు ఇలాంటి వాళ్ళం, మేమైతే పక్కా వీడియో చేసుకుంటాం. మా తమ్ముడికి ఒక్కసారి కాల్ చేస్తా, వాడు వింటే వినని లేదంటే లేదు, వాడు ఉన్నా లేకపోయినా నేను 100% వీడియో చేస్తా. ఉంటా, బాయ్.